భగవద్గీత దశమో అధ్యాయము 24 నుండి 28 వరకు శ్లోకములు. భావము: రురుం ద్రావయాతీతి ద్రహ అని వ్యుత్పత్తి శోకమున్ పారద్రోలువాడు కళ్యాణమయుడు. ఉదయగిరి, అస్తగిరి, కనకగిరి, శంఖగిరి, నారాయణగిరి, హిమగిరి, ఈశానగిరి, మేరుగిరి అష్టపర్వతాలు. పురోదాసంచ ముఖ్యమాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కంద సరస్సామస్మి సాగరః. మహర్షీణాం భృగురహం గిరామ స్మేకమక్షరం యజ్ఞాన జపయజ్ఞోస్తి స్థావరాణాం హిమాలయః. అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. ఉచ్చైశ్రవసమాశ్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణం నరాణం చ నరాధిపం. పురోహితులలో బృహస్పతిని, సేనానులలో కుమారస్వామిని, జలాశయాలలో సాగరాన్ని, మహర్షులలో భృగువును, శబ్దాలలో ప్రణవాక్షరమైన ఓంకారాన్ని, యజ్ఞాలలో జపయజ్ఞాన్ని, స్థావరాలలో హిమాలయాన్ని, వృక్షాలలో అశ్వత్థాన్ని అంటే రావి చెట్టును, దేవర్షులలో నారదుడను, గంధర్వులలో చిత్రరథుడును, సిద్ధులలో కపిలుడును, అశ్వాలలో ఉచ్చైశ్వాన్ని, ఏనుగులలో ఐరావతాన్ని, నరులలో భూపాలుడను అని భగవంతుడు చెప్పుచున్నాడు.